చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడరు. ఆయన ఇప్పుడు దాకా ఆయన చేసిన కృషి అనిర్వచనీయం, మనందరికీ తెలుసు. ఇప్పుడు గుంటూరు ఈ పరిస్థితుల్లో కనీసం ఉంది అంటే ఆనాడు ఆయన చేసిన కృషే అది. ఆ తర్వాత మనం pawankalyan గారిని తీసుకుంటే ఎప్పుడూ కూడా ప్రజాక్షేమం కోసమే ఆయన ఎంతో పాటుపడే వ్యక్తి. ఆయన ఇంటి ఇండ్లను అమ్ముకొని, ఆస్తులను అమ్ముకొని ప్రజల కోసం ఈరోజు ఆయన రోడ్డెక్కారు అని అంటే మీరు గమనించండి ఎంతటి గొప్ప నాయకులో వాళ్ళు. ఈ రెండిటి నాయకత్వంలో మనము కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదరాభిమానాలు తీసుకొని, అండదండల్ని తీసుకొని, ఎందుకు తీసుకోవాలి మనం? ఈరోజు ముస్లిం సోదరీమణులు ఇక్కడ ఉన్నారు, bjp కలుస్తుంది కాబట్టి మీరు ఈరోజు bjp తో కలిసి మాకెంతో అన్యాయం చేయబోతున్నారు అని ఏవో పిచ్చి పిచ్చి మాటల్ని మనం ప్రచారంలో చూస్తూ ఉన్నాము. ముందు నుంచి లేరా? మనం ముందు నుంచి కలిసిలేమా? ఈరోజు ప్రతిదీ విడగొట్టే పరిస్థితి, విడగొట్టడం తప్ప వేరే నోట్లో నుంచి ఏ మాట తెలియని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఏ రకంగా వీళ్ళని ఏ మాట చెప్తే విడిపోతారు, ఏ మాట చెప్తే విడగొట్టచ్చు అని ఒక భయాందోళనని మనసుల్లో సృష్టించే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మనందరం బయటికి వచ్చి నోరెత్తి గర్వ ఖచ్చితంగా ధైర్యంగా ఏదైనా మాట్లాడాలి అన్నా భయపడే పరిస్థితిని ఈరోజు ప్రతి ఒక్కరికి కల్పించారు అని అంటే భయాందోళనలతో మాత్రమే పరిపాలించాలి, భయాందోళనతో మాత్రమే వాళ్ళు పరిపాలించగలరు. ప్రేమతో, అభిమానంతో, ఆదరణతో ప్రజల్ని చూసుకోవడం వైసీపీ ప్రభుత్వానికి చేత కాదు. కాబట్టి అలాంటి నాయకత్వం మనకు అవసరం లేదు. మనం మోడీ గారిని కలుస్తున్నామంటే ఈరోజు తలకి రెండు కోట్ల అప్పు ఉంది. ఐదు రూపాయలు ఐదు ఐదు వేల రూపాయలు అప్పు తీసుకుని ఎక్కొడితేనే మనం రెండోసారి అతనికి అప్పు ఇవ్వం, అవునా కాదా? అలాంటిది ఇన్ని కోట్ల అప్పు చేసి ప్రతి ఒక్క తలకాయ మీద రెండు రెండు కోట్ల అప్పుని ఉంచిన ఒక వ్యక్తి ఆయన నాయకుడు ఎలా అయ్యాడు? ఆ నాయకత్వాన్ని మళ్ళీ మనం ఎలా ప్రోత్సహిస్తాము? ఈరోజు ఏ మొహం పెట్టుకొని వాళ్ళు వచ్చి మనకి ఓట్లేయమని అడుగుతున్నారు? మీ అందరిని నేను అడుగుతున్నాను ఈ విషయం. అలాంటి నాయకత్వం మనకు అవసరమా? మన అప్పుల్లో ముంచిన నాయకుడు మనకు అవసరమా? మనకి ఏమాత్రం సంక్షేమాన్ని ఇవ్వని నాయకుడు, మోసం తప్ప ఇంకేది చేయని నాయకుడు మనకు అవసరమా? అభివృద్ధి అనే మాటే లేదు, అభివృద్ధి అనే పదమే లేదు. ఈరోజు ఒక అమరావతి ఉండుంటే మనకి, ఒక రాజధాని ఉండుంటే మనకి ఇక్కడ ఎంతో మంది యువతకి ఎన్నో రకాల ఉద్యోగాలు వచ్చాయి. చదువుకుని ఏం చెయ్యాలి అనే ఒక ప్రశ్న ఎప్పటికీ ఉత్పన్నమయ్యేదే కాదు. కానీ ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది? సిగ్గుతో ఉంది. ప్రతి ఒక్కరు నవ్వుకునే పరిస్థితుల్లో ఉంది. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలా అంటే ఓ మీరా, ఏపీయా, ఓకే అని నవ్వుతున్నారు బయట. అలాంటి స్థితిలో మనను ఉంచిన వాళ్ళని ఈరోజు మళ్ళా నాలుగు వేల రూపాయల కోసమో, బియ్యం డబ్బాల కోసమో, ఎలక్షన్ టైంలో ఇచ్చే ఏవో పిచ్చి పంపిణీ డబ్బుల కోసమో మనం ఎన్నుకుంటే ఖచ్చితంగా మనం ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి ఈసారి చెత్తకి పన్ను కట్టినట్టే మన ఊపిరికి కూడా, మనం పీల్చుకునే ఊపిరికి కూడా పన్ను కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఇక్కడ నా ముందు కూర్చున్నారు అంటే ఏదో ఒక ఆలోచన ఉన్నవారు కూర్చున్నారు. అయితే ఇంకా తెలియని వారు అమాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పాల్సిన బాధ్యత మనది. ఇది ఈరోజు ఒక నాయకత్వం కోసం నేను నుంచొని మాట్లాడడం లేదు. భగవంతుడి దయ వల్ల మంచి సంపాదనతో, మంచి గౌరవ మర్యాదలతోనే నేను ఈ రాష్ట్రంలో గడిచిన పది పదిహేను ఏళ్ల నుంచి నివసిస్తున్నాను. అయితే వాటి కోసం ఈరోజు ఇక్కడ నేను మీ ముందు నుంచోలేదు. కేవలం ప్రజా శ్రేయస్సు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవడం కోసం మీ ముందు నుంచున్నాను. మీకు ఏది కావాలన్నా, మీ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఏం చేయమన్నా నా పరిధిలో వచ్చే ప్రతిదీ మీ నేను చేసి పెడతాను. నేను మీకోసం ఉంటాను అని సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ, నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.